అని అన్న పెట్టిన కొట్టడానికి వచ్చేది నా షాపుని కొట్టకరా నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బు అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మన ఆగలేదు దానివల్ల ఆగవద్దు రోడ్డు దెబ్బ కొట్టింది అన్న ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా పెట్టుకుంటాను కొట్ట

అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఎన్ని గంటలకు అయింది అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలుసు మా అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు అనుగను పాపంగా పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు కృష్ణన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని